భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగవ టీ20 మ్యాచ్లో భారత్ సూపర్ డూపర్ విజయాన్ని సాధించింది. అయితే వరుణ్ చక్రవర్తి, హార్దిక్ పాండ్యా, శివం దుబే బాగా ఆడినప్పటికీ ఆఖరిలో వచ్చిన హర్షిత్ రాణా అదరగొట్టేశాడు. అయితే సాధారణంగా కొన్ని కొన్ని సందర్భాలలో భారత జట్టు హెడ్ కోచ్ అయిన గౌతమ్ గంభీర్ reaction super duper viral అయిపోతాయి. ఎందుకనంటే ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా చాలా స్తబ్దుగా ఉండే మనిషి గౌతమ్ గంభీర్. అయితే అలాంటి గౌతమ్ గంభీర్ హర్షిత్ రాణా వికెట్ తీసిన వెంటనే లేచి పరిగెట్టుకుంటూ దాదాపుగా సగం మైదానం వరకు వచ్చి తనకి సెకండ్ ఇవ్వడం జరిగింది. అయితే హర్షిత్ రాణా లియామ్ లివింగ్స్టోన్ వికెట్ను చాలా అద్భుతంగా పడగొట్టాడు. ఆ సమయంలో చిన్న పిల్లల్లాగా అరుపులు కేకలు వేసి "yes, you can do it" అంటూ గట్టిగా అరుస్తూ చాలా ఎంజాయ్ చేశాడు. అయితే ఇక హర్షిత్ రాణా కూడా గౌతమ్ గంభీర్ కేసు చూస్తూ థమ్స్ అప్ గెస్చర్ని చూపిస్తూ తన ఒక అభివాదాన్ని తెలియజేశాడు.